ప్రాణాలైనా అర్పిస్తాం, సెంట్రల్ యాక్ట్ అమలు చేయాలి. జూనియర్ వైద్యుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కార్తిక్ మద్దతు తెలిపిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్. ఏడవ రోజులు చేరిన రిలే నిరాహార దీక్షలు. నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వం వైద్యశాల ప్రాంగణం నందు జూనియర్ వైద్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు గురువారం నాటికి ఏడవ రోజుకు చేరాయి. కలకత్తాలో అతి దారుణంగా మానభంగం గావించి హత్యకు గురి అయిన సంఘటనలు పునరావృతం కాకూడనే ఉద్దేశంతో వైద్యులు నిరాహార దీక్ష చేపట్టారు. నిందితులకు ఉరిశిక్ష వేయాలని, సెంట్రల్ యాక్ట్, స్టేట్ యాక్ట్ తీసుకుని రావాలని, లేని పక్షంలో ప్రాణత్యాగం చేయటానికి వెనుకాడమని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని డాక్టర్ కార్తిక్ తెలిపారు. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలిపారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మహిళా వైద్య బృందం వీరికి మద్దతు తెలిపారు.
కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో. Save the Save the Save the Justice denied, justice.
అభయ ఆ కేసు గురించి సత్వరగా న్యాయం జరగాలని అందరూ స్టేట్ వైడ్గా మొత్తం మన భారతదేశం మొత్తం డాక్టర్స్ స్ట్రైక్ చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మా నంద్యాల ఇక్కడ ఈ రెసిడెంట్ డాక్టర్స్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో సేఫ్టీ మెజర్స్, ముఖ్యంగా హాస్టల్లో ఉన్న అమ్మాయిలకి రక్షణ కావాలి. వాళ్ళకి వాళ్ళు చేసే ఎన్విరాన్మెంట్, వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో కూడా సేఫ్టీ ఉండాలి. నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు వాళ్ళకి సరైన ప్రొటెక్షన్ ఉండాలి. అదేవిధంగా Central Protection Act, State Protection Act అనేది తొందరగా అమలు జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ మా రెసిడెంట్ డాక్టర్స్, పీజీస్ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు న్యాయం కావాలని అభయకు కేసు సంబంధంగా. మామూలుగా హాస్పిటల్స్లో ఏదైనా కేసు బ్యాడ్గా వచ్చినప్పుడు మేము చాలా ధైర్యంగా దాన్ని రికవర్ చేయాలని ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నంలో ఒక్కొక్కసారి ఆ వచ్చిన పేషెంట్ మృతి చెందొచ్చు. ఆ టైంలో డెత్ డిక్లేర్ చేసినప్పుడు ఆ ఆవేశంలో కొంచెం పేషెంట్ అటెండర్స్ ఒక్కొక్కసారి డాక్టర్ని అసాల్ట్ చేస్తారు. అలాంటి రిస్క్ జోన్లో మేము పనిచేస్తున్నామనే ఒక భయము ఈ కేసు ఇది జరగడం వల్ల ఇంకా ఎక్కువ ఇదైంది. కొంచెం లేడీ డాక్టర్స్, అందరు డాక్టర్స్, ఎస్పెషల్లీ లేడీ డాక్టర్స్కి ఇలాంటి రక్షణ చట్టాలు వస్తే చాలా బాగుంటుంది. వర్క్ చేసే ప్లేస్లో ఎన్విరాన్మెంట్ సేఫ్గా ఉంటే బాగుంటుంది. రెస్ట్ తీసుకోవడానికి డ్యూటీ డాక్టర్స్కి, ఎస్పెషల్లీ డ్యూటీ లేడీ డాక్టర్స్కి బాత్రూమ్లు ఇవన్నీ మంచిగా ఉంటే బాగుంటుంది. వీటికి అన్నిటికీ ఒక చట్టాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ഞാൻ ഡോക്ടർ ലിൻഷ. ഞാൻ കേരളത്തിൽ നിന്ന് ഇപ്പോൾ എൻ്റെ PG ചെയ്യാൻ വേണ്ടി ആന്ധ്രയിൽ വന്നിരിക്കുകയാണ്. അപ്പം നിങ്ങൾക്കൊക്കെ ഇപ്പോൾ അറിയാവുന്നൊരു കാര്യമാണ്, RG Kar medical കോളേജിൽ ഇപ്പോൾ സംഭവിച്ച ഒരു ബ്രൂട്ടൽ റേപ്പ് ആൻഡ് മർഡർ. അതും 31 വയസ്സുള്ളൊരു പെങ്കൊച്ച് 36 മണിക്കൂർ കണ്ടിന്യൂസ് ഡ്യൂട്ടി കഴിഞ്ഞിട്ട് ആ കുട്ടി പോയൊന്ന് റെസ്റ്റ് എടുക്കാൻ പോയ സമയത്താണ് ഈ ബ്രൂട്ടലി ഇത് നടന്നിരിക്കുന്നത്. അപ്പം എന്ത് സേഫ്റ്റിയാണ് ഇപ്പോൾ ഈ ഇന്ത്യയിൽ നമുക്കിപ്പോൾ ഉള്ളത്? എസ്പെഷ്യലി ഫോർ ഡോക്ടേഴ്സിന് എന്ത് സേഫ്റ്റിയാണുള്ളത്? നമ്മൾ എന്തിൻ്റെ പേരിലാണ്? നമ്മൾ ആക്ച്വലി സേവിയേഴ്സ് ആണ്. നമ്മളാണ് ബാക്കിയുള്ള പേഷ്യൻസിനെ പ്രൊട്ടക്ട് ചെയ്ത് പേഷ്യൻസിനെ സേവ് ചെയ്യേണ്ടത്. അവർ നമുക്ക് തന്നെ ഒരു കൃത്യമായ സേഫ്റ്റി ഇല്ലെങ്കിൽ പിന്നെ എന്തിനു നമ്മൾ? We are afraid to work. So we need our justice, we need safety environment so that we can work there. എവിടെയാണെങ്കിലും, എവിടെയാണോ, ഓൾ ഇന്ത്യ എവിടെ വേണമെങ്കിലും മലയാളി സ്റ്റുഡൻസ് പോയി പഠിക്കുന്നവരാണ്. ഇപ്പോൾ എവിടെയാണെങ്കിലും ആരാണെങ്കിലും ഏത് doctors, even females, whoever it may be, they needs protection in their working place. അതിൻ്റെ അടിസ്ഥാനത്തിലാണ് ഇന്നിപ്പോൾ ഞങ്ങളിവിടെ ഒരു സ്ട്രൈക്കായിട്ട് പ്രൊസീഡ് ചെയ്യുന്നത്. അപ്പം ഞങ്ങൾക്കൊരു സെൻട്രൽ ആക്ട് വേണം. ഞങ്ങൾക്ക് ഡോക്ടേഴ്സിന് അഗെയിൻസ്റ്റ് വയലൻസ് പാടില്ല. Violence against doctors should be stopped. We need a central act. We should be protected. Then only we can work safely in this India. Otherwise it will be a definitely it will be a bad and worst environment to work here.
నమస్తే అండి, నేను ఇక్కడ డాక్టర్ కార్తిక్. నేను ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ ఫైనల్ ఇయర్ రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనకు తెలిసిందే ఆర్జీకర్ కాలేజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఏదైతే విక్టిమ్కి జరిగిందో, విక్టిమ్కి న్యాయం జరగాలనే మా పోరాటం అండి. మెయిన్ దీనికి మద్దతు తెలపడానికి వచ్చిన మా మేడం వాళ్ళకి చాలా thanks అండి. ఐఎం మేడం, ఐఎంఏ దగ్గర నుంచి వచ్చారు మేడం వాళ్ళు, చాలా thanks madam వాళ్ళకి. అండ్ మెయిన్ మా డిమాండ్స్ అంటే ఏమున్నాయంటే, first of all first demand ఏంటంటే జరిగిన విక్టిమ్కి, అభయకి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామండి. రెండు, Central Protection Act, State Protection Act. ప్రతి ఒక్క డాక్టరు వాళ్ళ పర్సనల్ లైఫ్ కంటే వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు, మేడం వాళ్ళు కానీ ఎవరైనా, ప్రతి ఒక్క డాక్టర్, ఇక్కడ పనిచేసే ప్రతి డాక్టర్ పేషెంట్ని కాపాడాలనే చూస్తారు. ఇక్కడ మా హాస్పిటల్లో జరిగినటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ దగ్గరికి తీసుకురావాలి అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా నిన్న ఏం జరిగిందంటే, ఒక డాక్టర్, ఇక్కడ ఉన్నటువంటి మహిళా డాక్టరు స్ట్రైక్ రమ్మని నేను ఫోన్ చేసినాను. యాక్చువల్లీ నేను జిఎంసీ జూడాగా చేస్తున్నానండి, జూడాకి అధ్యక్షుడిగా, ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఒక డాక్టర్కి ఏం చెప్పానంటే, మీరు స్ట్రైక్కి 9 కంతా వచ్చేసేయండి అంటే, లేదు, నాకు 4 ఎల్ఎస్సిఎస్లు ఉన్నాయి, నాలుగు ఎమర్జెన్సీస్ ఖచ్చితంగా నేను అటెండ్ అవ్వాలి, నేను వెళ్ళి అటెండ్ అయ్యి పేషెంట్కి న్యాయం చేయాల్సిందే అని నిన్న స్ట్రైక్ రాకుండా ఆ అమ్మాయి వెళ్ళి అటెండ్ అయ్యి ఆ గర్భిణీ స్త్రీలకు న్యాయం చేసి వచ్చి మళ్ళీ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేసింది. సో మేము చాలా కష్టపడి మా ప్రొఫెషనల్ లైఫ్ని, మా పర్సనల్ లైఫ్ని అంతా పక్కన పెట్టి మా ప్రొఫెషనల్ లైఫ్లోనే అంతా గడుపుతున్నామండి. సో మేము కోరే చిన్న చిన్న కోరికలు ఏంటంటే, మేము వైట్ కోట్ వేసుకున్న తర్వాత మేము డాక్టర్లమండి. మేము ప్రశాంతంగా పని చేసుకుంటాం, మమ్మల్ని పని చేసుకొనివ్వండి. ఇలాంటి రేపులు, ఇలాంటి మర్డర్స్, ఇలాంటివన్నిటికీ మేము వ్యతిరేకంగా ఉంటామండి ప్రతిసారి. అండ్ ఇంకొక క్వశ్చన్ ఈ మధ్య మీరు రైజ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు, నేను చూస్తున్నాను. ఏమైంది సార్, మీరు డాక్టర్లకైతేనే ముందుకొచ్చి చేస్తారా, వేరే వాళ్ళకి జరిగితే ముందుకొచ్చి చేయరా అంటే డెఫినెట్గా చేస్తామండి. పొద్దున లేచినప్పటి నుంచి 6 నుంచి మాకు డ్యూటీలు ఉంటాయి, రాత్రి 10 వరకు డ్యూటీలు కంటిన్యూస్గా ఉంటాయి, వారానికి 4 నైట్ డ్యూటీలు ఉంటాయి. పర్సనల్ లైఫ్ కూడా ఇంట్లో మా వాళ్ళందరూ చాలామంది ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్తో సరిగ్గా నిద్ర కూడా పోలేరు. సో ఎంతసేపు పేషెంట్ల గురించి ఆలోచిస్తారు, పేషెంట్ల ప్రాబ్లమ్సే ఆలోచిస్తారు. సో వీటన్నిటి మధ్య డెఫినెట్గా మాకు టైం ఉంటే బయట ఇన్సిడెంట్స్ కూడా మేము ఖచ్చితంగా వచ్చి చేస్తామండి 100%. సో మేము కూడా ఒక ఎమర్జెన్సీస్ని, ఎలెక్టివ్స్ని దృష్టిలో పెట్టుకుంటాము. సో ఎమర్జెన్సీస్ ఏమన్నా మేము కూడా వచ్చి సపోర్ట్ చేస్తామండి షూర్గా. సో మాకంటూ కొన్ని బౌండరీస్ ఉంటాయి. డాక్టర్స్కి ఈ బౌండరీలోనే పనిచేయాలి, పోలీసులు ఈ బౌండరీలోనే పనిచేయాలి, లాయర్స్ ఈ బౌండరీలోనే పనిచేయాలి. సో ఒక డాక్టర్కి వర్కింగ్ ప్లేస్లో కూడా అట్లాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా బాధాకరం అండి. సో ఆ ఇన్సిడెంట్కి ఏదైతే అభయకు అట్లా జరిగిందో ఆ మేడంకి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ఇక్కడికి వచ్చినటువంటి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి మేడం వాళ్ళకి చాలా కృతజ్ఞతలు మ్యామ్. Thank you.